పెగడపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా కుందెల్ల అర్పితాను నేను పోటీ చేస్తున్నాను. నా యొక్క గుర్తు కత్తెర గుర్తు. పెగడపల్లి గ్రామ ప్రజలందరూ కత్తెర గుర్తుకు రెండవ రోల్ నెంబర్ మీద మీ అమూల్యమైన ఓటును వేసి భారీ మెజారిటీ మెజారిటీతో గెలిపించగలరని కోరుకుంటున్నాను. మన గ్రామ అభివృద్ధి కొరకు యువతను ఎంకరేజ్ చేయాలని ఆశిస్తున్నాను. యువత రాజకీయాల్లో రావడం వల్ల వారి యొక్క కొత్త ఆలోచనలతోటి, కొత్త ఆధునిక ఆలోచనలతోటి మన గ్రామాభివృద్ధిని ప్రోత్సహిస్తా ప్రోత్సహిస్తారు. కావున మీరందరూ యువతకి యువత అయిన కుందెల అర్పిత అన్న నేను గ్రామ సర్పంచి అభ్యర్థిగా గెలిపించి అందరూ ఆశీ ఆశ ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటున్నాను. మన గ్రామంలో ఉన్న సమస్యలను అన్నిటినీ నా వంతు ప్రయత్నంగా అన్నిటినీ పరిష్కరించాలని నేను అనుకుంటున్నాను. కావున మీరందరూ ఓటు వేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. అందరి కత్తెర గుర్తుకే మన ఓటు.
కత్తెర గుర్తుకే. వాయిస్ ఇయ్యి నువ్వు మునన్న కత్తెర గుర్తు.
ఆ కత్తెర గుర్తుకే మన ఓటు. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
గట్టిగా.
పెగడపల్లి గ్రామ పంచాయతీ అభ్యర్థి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కుందెల అర్పితను నేను కత్తెర గుర్తుకు కత్తెర గుర్తుకు మీరందరూ వే ఓటు వేసి నన్ను గెలిపించగలరని కోరుకుంటున్నాను. సర్పంచ్గా గెలిచాక నేను యువతకి చాలా ఆపర్చునిటీస్ ఇవ్వాలనుకుంటున్నాను. చదువుకున్న యువత రాజకీయాలలో కూడా ముందుకు రావాలి. అదేవిధంగా ఆటల్లోనూ పాటల్లోనూ ప్రతి అన్నిటిలోనూ అన్ని రంగాల్లోనూ యువత ముందుండాలని నేను ముందడుగు వేశాను. కావున మీరందరూ ప్రజలందరూ ఒకసారి ఆలోచించి నోటు తీసుకొని ఓటు వేయకుండా కేవలము నీతి నిజాయితీతో కర్తవ్యాన్ని అందరూ ఎవరైతే సక్రమంగా సర్పంచ్ బాధ్యతలు నిర్వహిస్తారో వారికి మాత్రమే ఆలోచించి ఓటు వేయాలని పెగడపల్లి గ్రామ ప్రజలందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా క్రీడల్లో కూడా మన యువత ముందుకు రావాలి. వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి కేవలం క్రీడల్లోనే కాకుండా రాజకీయ రంగాల్లో కూడా యువత ముందుకు రావాలని మన గ్రామంలోని పెద్దలు చిన్నలు అందరూ ఆలోచించి ఓటు వేసి నన్ను గెలిపించాలని నేను కోరుకుంటున్నాను. యువతకి చ ఇప్పుడు చదువుకుంటున్న యువతకి స్టడీ హాల్ ఏర్పాట్లు కానీ, ఇంకా ప్రతి పండుగలకి ప్రతి ప్రతి సంవత్సరంలో పండుగలకి మనకి క్రీడా పోటీలు ఏర్పాటు చేయడం కానీ, అదేవిధంగా ఇప్పుడు ప్రజ మన గ్రామంలో ఉన్న సమస్యలు వీధి దీపాలు కానీ, వీధి కుక్కలు కానీ, కోతుల నుంచి బెడద కానీ, ఇవన్నీ సమస్యల పరిష్కారానికి నేను ప- సమస్యలకు పరిష్కారాన్ని నేను వెతికి మీ మీ ముందు ఏ సమస్యకైనా మీ ముందుండి నేను నిలబడతానని పెగడపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కుందెల అర్పితను నేను కోరుకుంటున్నాను. ప్రజలందరినీ నాకు ఓటు వేసి బా భారీ మెజారిటీతో గెలిపించగలరని కోరుకుంటున్నాను. Thank you.